11 guntas farm land for sale. Farm land location highlights వచ్చి Dundigal Gandi Maisamma outer ring road exit number 5 circle నుండి 2 to 3 కిలోమీటర్స్లో ఉంటుంది. ఇదే సర్కిల్లో urban rise 19 floors building construction కూడా జరుగుతుంది. ఫామ్ ల్యాండ్కి అపర్ణ ధరణి జస్ట్ 2 కిలోమీటర్స్లో ఉంది. పేరం హెచ్ఎండిఏ వెంచర్ 1.5 కిలోమీటర్స్లోనే ఉంది. అదేవిధంగా ఫామ్ ల్యాండ్కి కపిల్ హోమ్స్ జస్ట్ హాఫ్ కిలోమీటర్లోనే ఉంది. ఈ ఫామ్ ల్యాండ్ దుండిగల్కి దగ్గరలో 30 ఫీట్ మెయిన్ రోడ్కి ఉంది. అయితే ఈ 30 ఫీట్ రోడ్ని 60 ఫీట్ ఎక్స్టెన్షన్ చేయడానికి గవర్నమెంట్ అప్రూవల్ చేసిందని తెలిసింది. 11 గుంటల ఫామ్ ల్యాండ్ ఇది. గుంటకి 7 లక్షల రూపాయలు ఫార్మర్ కోట్ చేస్తున్నాడు. నెగోషియేషన్కి అయితే స్కోప్ ఉందని ఫార్మర్ అంటున్నాడు. ఇది బ్లాక్ ఫెర్టైల్ సాయిల్. ఇది అన్ని రకాల పంటలకి సూటబుల్ సాయిల్. ఈ రోడ్డు దుండిగల్ నుండి మేడ్చల్కి వెళ్ళడానికి షార్ట్ కట్ రోడ్డు. ఇది చాలా విలేజెస్ని, చాలా ప్రాజెక్ట్స్ని, చాలా వెంచర్ని కనెక్ట్ చేస్తున్న రోడ్డు. ప్రస్తుతం 30 ఫీట్ ఉంది. గవర్నమెంట్ మాత్రం 60 ఫీట్కి అప్రూవల్ చేసింది. ఈ ల్యాండ్ నుంచి దుండిగల్ టౌన్ కూడా విజిబుల్ డిస్టెన్స్లోనే ఉంది. అదేవిధంగా ఈ ల్యాండ్ నుంచి రింగ్ రోడ్డు ఏరియల్ డిస్టెన్స్ అయితే జస్ట్ 1 కిలోమీటరే. మీకు కనిపిస్తున్న అపార్ట్మెంట్స్ రింగ్ రోడ్ అవతల ఉంటాయి. ఈ చెట్ల మధ్యలో నుండే రింగ్ రోడ్ వెళ్తుంది. ఈ ల్యాండ్కి ఎలాంటి లీగల్ ఇష్యూస్, బౌండరీ ఇష్యూస్ ఏవీ లేవు. క్లియర్గా బౌండరీ విత్ ఫెన్సింగ్తో ఉంది. ఇక ఫామ్ ల్యాండ్ యొక్క లొకేషన్ హైలైట్స్ గురించి మాట్లాడుకుంటే Dundigal Gandi Maisamma outer ring road exit number 5 circle నుంచి జస్ట్ 2 to 3 కిలోమీటర్స్లో ఉంటుంది. ఈ సర్కిల్ నుంచి నర్సాపూర్ 23 కిలోమీటర్లు, మెదక్ 64 కిలోమీటర్లు ఉంటుంది. ఇదే సర్కిల్లో మిర్చి డెవలపర్స్ వల్ల హెచ్ఎండిఏ వెంచర్తో పాటు కొత్తగా urban rise 19 floor building construction start అయింది. ఈ బిల్డింగ్స్ యొక్క కన్స్ట్రక్షన్ మరికొన్ని నెలల్లో కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిన తర్వాత ఈ యొక్క సర్కిల్ యొక్క కమర్షియల్ వాల్యూ అమాంతం పెరిగిపోయే అవకాశం ఉంది. అదేవిధంగా ఫామ్ ల్యాండ్ దాటేసి ఒక హాఫ్ కిలోమీటర్ ముందుకెళ్తే కపిల్ హోమ్స్ వల్ల హెచ్ఎండిఏ వెంచర్ అయితే కంప్లీట్ అయ్యింది. రింగ్ రోడ్డు నుంచి నేరుగా ఈ వెంచర్లోకి రోడ్డు కలుపుకునే ప్రయత్నాల్లో ఉన్నారు వీళ్ళు. అదేవిధంగా ఫామ్ ల్యాండ్ నుంచి ఒక 1.5 కిలోమీటర్ వెళ్తే పేరం గ్రూప్ వల్ల హెచ్ఎండిఏ వెంచర్ కూడా ఇక్కడ ఉంది. ఈ హెచ్ఎండిఏ వెంచర్లో ఉన్న ప్లాట్స్ అన్ని కూడా సోల్డ్ అవుట్ అయినాయి. మరో 2 కిలోమీటర్లు ముందుకెళ్తే చాలా పాపులర్ అపర్ణ ధరణి వల్ల హెచ్ఎండిఏ వెంచర్ కూడా ఇక్కడ కంప్లీట్ అయింది. ఈ వెంచర్లో విల్లాస్ కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అయింది. ఇలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్కి వెళ్ళాలన్నా కూడా ఇదే ఫామ్ ల్యాండ్ ముందున్న 30 ఫీట్ల రోడ్ నుంచి వెళ్ళాల్సిందే. ఫైనల్గా ఫామ్ ల్యాండ్కి దగ్గరలో ఒక చిన్న అద్భుతమైన చెరువు అవుతుంది. ఈ చెరువు వల్ల ఎలాంటి FTL, 111 GO, buffer zone లాంటి ఇష్యూస్ అయితే లేవు అనేది మేము గవర్నమెంట్ సర్వే ద్వారా తెలుసుకొని చెప్పడం జరుగుతుంది. రైతు దగ్గర గవర్నమెంట్ సర్వే రిపోర్ట్ కూడా ఉంది. అదేవిధంగా ఈ చెరువు వల్ల ఎలాంటి వరద ముప్పు అయితే లేదు. ఎందుకంటే ఈ చెరువుకి పెద్ద అలుగు లేదా ఎగ్జిట్ అవుతుంది. అది చాలా దూరం దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ఈ అలుగు అవుతుంది. ఫైనల్ గా రైతు ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. తన దగ్గర అన్ని డాక్యుమెంట్స్, టైటిల్ క్లియర్ గా ఉంది.